ఉల్లిపాయలు తురుముకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఈ పక్కకు మటన్ పెట్టుకోవాలి మంచిగా. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. తగినంత నూనె పోసుకోవాలి. ఉల్లిపాయలు వేసి వేంపాలి. కొంచెం ఆరెంజ్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయను వేంపాలి. బ్రౌన్ కలర్ ఇలా వచ్చే వరకు వేపాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం మిక్స్ చేయాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ టైంలో మటన్ వేసుకోవాలి. మంచిగా కడిగి పెట్టిన మటన్. కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే మటన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఇలా కలపాలి. మధ్య మధ్యలో ఇలా కలిపిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఇలా కారం వేయాలి. కారం వేసి కొంచెం కలిపి పైన మూత పెట్టేసేయాలి. కొంచెం ఒక 2 నిమిషాల తర్వాత ఇలా కలిపిన తర్వాత చింతపండు గుజ్జు వేయాలి. చింతపండు గుజ్జు పోసినాయి కొంచెం టేస్ట్ రానికి చింతపండు గుజ్జు పోస్తే గ్రేవీ జర కొంచెం చిక్కదనం వస్తుంది. అందు గురించని కొంచెం చింతపండు గుజ్జు అందులో వేసుకోవాలి. టేస్ట్ కూడా వస్తుంది, గ్రేవీ చిక్కగా అవుతుంది. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే గ్రేవీ స్మెల్ కర్రీ చాలా మంచిగా అనిపిస్తుంది. ట్రై చేయండి మీరు కూడా ఇలా. కుక్కరు మూత తీసిన తర్వాత సిమ్లో ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ పెడితే గ్రేవీ మంచిగా అవుతుంది. ఇలా కలర్ వచ్చేస్తుంది మంచిగా, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న తర్వాత చెప్తాను టేస్ట్ ఎలా ఉందో చూడండి. సూపర్, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. నచ్చితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.